హాయ్ అండి, welcome to Prasanna's Kitchen and Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకు మళ్ళీ ఇలాగైతే కొరమేన్ పచ్చడి అయితే ఆర్డర్ వచ్చేసిందండి. నాలుగు కేజీలు కొరమేన్ పచ్చడి అయితే ఆర్డరు లండన్కి వెళ్తున్నారంట వీళ్ళు. లండన్కి కావాలి మాకు పచ్చడి తీసుకెళ్తాము, చేసిస్తారా అని అడిగారు. సరే అండి చేసిస్తాను. నేను అన్న నేను చేసే వంటలు చూస్తారంట వీడియోస్ అవిని, చాలా బాగుంటాయి మీరు చేసే అని చెప్పి మాకు ఇక్కడ దగ్గర ఉన్న రిలేటివ్స్లో వాళ్ళే వే వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పారన్నమాట. ఇలా పలానా వాళ్ళు ప అంటే పెట్టిస్తారు, చేసిస్తారు పచ్చళ్ళు గట్టని, చాలా బాగుంటాయి స్నాక్స్. నేను అన్ని వెరైటీలు చేస్తానండి, మురికెలు, చెక్కలు, గవ్వలు కానీ, స్వీట్స్ కానీ, ఏవైనా కానీ, కాజాలు కానీ, మైసూర్ పాకం కానీ ఏవైనా చేస్తాను. అవన్నీ కూడా మీరు బయట దే దేశానికి తీసుకువెళ్ళడానికి ఆర్డర్ పెట్టుకుంటారన్నమాట. ఇక్కడ నాకు చాలామంది అలాగే ఉంటాయన్నమాట. ఎక్కువైతే నేను ఇలాగే చేసిస్తాను. అయితే సరే అని చెప్పేసి మాకు కొరమేను పచ్చడి అయితే కావాలండి, చేస్తారా అని అడిగారు. సరే అండి చేసిస్తానని చెప్పి నేనైతే ఇలాగా వాళ్ళు అడగగానే ఫస్ట్ ఫిష్ మార్కెట్కి అయితే పరిగెట్టానండి. ఎందుకంటారా, ఫ్రెష్గా ఫిష్ కావాలి కాబట్టి కొరమేను అయితే నేను వెళ్ళాను. అది గలగల నీటిలో కొట్టుకుంటున్న కొరమేనులు అయితే తీసుకున్నాను. చిన్న చిన్న కొరమేనులు తీసుకున్నాను. పెద్దవి అయితే పీసు మనకి తక్కువ వస్తుంది. చిన్న చిన్న ము చిన్నవి తీసుకుంటే ముక్కలు ఎక్కువ వస్తాయి. అలాగే మనకి ఫ్రై అంటే పచ్చడికి తినడానికి కూడా చాలా బాగుంటుంది అన్నమాట, డీప్ ఫ్రై అవ్వడానికి అని చెప్పి ఇలా చిన్న చిన్నవి తీసేసుకుని ఐదు కేజీలు కొరమేను అయితే తీసుకుని వెళ్ళి నేను ముందు మంచిగా చేయించేసుకున్నాక ఉప్పు కారం పసుపు ఉప్పు పసుపు వేసి కడిగేసి శుభ్రంగా పక్కన పెట్టేసి దాంట్లో కొంచెము మళ్ళీ ఉప్పు పసుపు అల్లం వెల్లుల్లి పేస్టు వేసి కలిపి పక్కన పెట్టి ఇప్పుడు డీప్ ఫ్రై కోసం అని చెప్పి పల్లి ఆయిల్ అయితే తీసుకున్నాను. ఏఎస్ఎన్ బ్రాండ్ది ఉంటుంది కదండి మన పచ్చళ్ళు పెట్టుకోవడానికి ఆయిల్, ఆ ఆయిల్ అయితే తీసుకున్నాను. తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసేసుకుని చూసారా ఇలా కలిపి పెట్టుకున్న చేప ముక్కలని ఒక్కొక్కటిగా ఫ్రై చేసేసుకోవాలి. నాకు టైం సరిపోవటం లేదని చెప్పి ఇంకొక కడాయిలో కూడా నేను రెండు కడాయిల్లోని ఇలాగ ఫ్రై అయితే చేశాను. చాలా ముక్కలు ఉన్నాయి కాబట్టి ఫ్రై చేసేసుకుని ఇగో చూడండి ఇలాగ ఇడిపోవాలి ముక్క, అతుక్కోకూడదు. అలా అతుక్కుందంటే ముక్క ఇరిగిపోతుంది అన్నమాట. ఇరగకుండా ఇలాగా డీప్ ఫ్రై చేసుకోవాలి ముక్కనైతే, మంచి క్రిస్పీగా అవ్వాలి ముక్క, అప్పుడే మనకి పచ్చడి పాడవకుండా ఉంటుంది. చూసారా ఇలాగ ఫ్రై చేసేసుకున్న ముక్కల్ని పక్కన పెట్టేసుకున్నాక నేను తలకాయలు అలాగే చిన్న తోక ముక్క కూడా ఉన్నా కూడా కట్ చేసేసి అవి కూడా వేయించేసాను. వేయించేసి అందులోనే కరివేపాకు అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకున్నాను. గుడ్లు కింద ఒలుచుకు పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని అవి కూడా వేయించేసుకున్నాను ఒక కడాయిలోని. ఇక్కడ వచ్చేసి అవతల పక్కన ఫ్రెష్గా ఎల్లుల్లిపాయలు అల్లము ఒలిచి పెట్టుకున్న పేస్ట్ చేసేసుకుని పెట్టుకున్న పేస్ట్ అయితే ఫ్రై చేశానండి. ఫ్రై చేసుకున్నాక అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ పే పేస్ట్లో ఉప్పు కారం పసుపు కొంచెము వేసుకోవాలి తగినంత. అంటే మీరు ఎంత క్వాంటిటీ తీసుకున్నారో దాన్ని బట్టి క్వాంటిటీ వేసుకోవాలి. అలాగే ముందుగా వేపు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసేసుకోవాలి. తర్వాత నిమ్మకాయ రసం అండి, ఇది కూడా పక్కన పెట్టుకోవాలి. తీసుకుని నిమ్మకాయలు అవి కూడా అందులో వేసేసుకుని కలిపేసుకోవాలి. ఈ మసాలా అంతా రెడీ చేసుకున్నాక ఇందులోకి చేపలకి మసాలా ఒకటి ధనియాలు, జీలకర్ర, అలాగే దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, కొన్ని మెంతులు, ఆవాలు ఇవి కూడా మంచిగా దోరగా వేయించేసుకుని పొడి చేసుకుని పెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఆ పొడి కూడా ఒక రెండు మూడు స్పూన్లు వేసుకోండి. అంతేనండి, చేపల పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. కొరమేను చేపల పచ్చడి స్మెల్ అయితే మాత్రం అద్దరిపోయింది అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. పుల్ల పుల్లగా కారం కారంగా కొరమేను చేపల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చిందండి. ఈ వీడియో నాకు చేసే టైం లేక చేయలేదు, ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను అనమాట. అలాగే వీడియో కాక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching Prasanna's kitchen.